మీ గ్రామాల నుంచి వచ్చినటువంటి మా అక్కా చెల్లెలందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వమైనటువంటి నమస్కారం తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ ప్రభుత్వం మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీ అందరితోటి మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో మరి ఈ కార్యక్రమాన్ని ఇవాళ మనం ప్రారంభిస్తున్నందుకు ఎంతో సంతోషంగా గర్వంగా ఉందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నియోజకవర్గంలో అరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు మంది సంఘ సభ్యులు ఉన్నారు ఇప్పటికి, అంతేనమ్మా? అరవై ఎనిమిది వేలు అరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు మంది సంఘ సభ్యులు ఉన్నారు. ఈ సంఘాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే చీరలు ఇస్తారు, మిగతాకి ఏరేమైనటువంటి అనుమానం అవసరం లేదు. ఆధార్ కార్డు ఉండి మీ సమైక్యకు సంబంధించిన వాళ్ళతో సంప్రదించి ప్రభుత్వం చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ప్రతి ఆడపడుచుకి ఆధార్ తీసుకుని వస్తే చీరల పంపిణీ చేయండి. ఈ రాష్ట్రంలో కోటి మంది అక్కా చెల్లెలకు చీరల పంపిణీ చేస్తున్నాం. ఇప్పుడున్న ఈ అరవై ఎనిమిది వేలు కాకుండా సుమారుగా ఇంకా ఇరవై వేలు పెంచి సుమారుగా ఈ దేవరకొండ నియోజకవర్గంలో ఎనభై వేల ఆడపడుచులకు ఇవాళ ఈ చీరలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మనం మొదలు పెడుతున్నాం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి కానీ మాకు కానీ మన అన్ని కుటుంబాలు కానీ ప్రతి ఒక్కరికి కుటుంబం నడిపేటువంటి మహిళా అక్క చెల్ల కుటుంబాన్ని నడుపుతారు కాబట్టి ఆ కుటుంబం అంతా కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉండడానికి ఆ అక్క చెల్లెల యొక్క పాలన ఇళ్లలో ఉండడం ద్వారా మాత్రమే ఇవాళ ప్రగతి సాధ్యమవుతుంది, ఆ కుటుంబం ముందు కొనసాగుతుంది. అందుకనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్రం మరి ప్రగతి సాధించాలన్నా, ముఖ్యంగా మహిళా సోదరుమణి ప్రగతి సాధిస్తే ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి సాధించినటువంటి భావించే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరుమణులందరినీ కోటీశ్వరులు కోటి మహిళలను కోటీశ్వరులను చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఇంతకుముందు మా గుండ్లపల్లి మహిళా అధ్యక్షులు ఆమె చాలా విషయాలు ప్రభుత్వం చేపడుతున్నటువంటి మహిళల కొరకు, సంఘాల కొరకు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు. వాస్తవంగా ఈ మహిళా సంఘాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాన్ని పరిచయం చేసి, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కీర్తి శేషులు రాజశేఖర రెడ్డి గారు ఈ మహిళా సంఘాలను పెద్ద ఎత్తున బలోపేతం చేయాలా, మహిళా సంఘాలు అభివృద్ధి చేయాలని ఒక లక్ష్యంతో ఆనాడు ఈ సంఘాలను ప్రారంభించి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మహిళా సంఘాలు అనేక కోటి కోట్ల రూపాయలు ఆనాడు మహిళా సంఘాలు ఇచ్చినటువంటి కార్యక్రమం. దాని తర్వాత అన్ని ప్రభుత్వాలు కొనసాగినప్పటికీ కొన్ని ప్రభుత్వాలు గతంలో మహిళా సంఘాలను కేవలం వాళ్ళ సమావేశాలకు, పార్టీ మీటింగ్లకు తప్ప వాళ్ళ అభివృద్ధిని ఎక్కడ కూడా ఆలోచన చేయలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎందుకంటే వడ్డీ రోజులు రుణాలు ఇచ్చిన ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే, పావలా వడ్డీకి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే. దాని తర్వాత మహిళా సంఘాలకు అనేకమైనటువంటి కార్యక్రమాన్ని అందజేసింది ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు. మళ్ళీ ఈ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మా మహిళా సోదరి యొక్క సంఘాలను బలోపేతం చేయాలని వడ్డీ రోజులు రుణాలు ఇవ్వడంతో పాటుగా మీ బ్యాంకుల ద్వారా అందేటువంటి బ్యాంక్ లింకేజీలు కూడా ఎప్పటికప్పుడు మా ఏపీఎంలు, అదేవిధంగా మీ పీడీ గారి యొక్క ఆధ్వర్యంలో మరి స్థానికంగా ఉండేటువంటి ఏపీఎంలు ఎప్పటికప్పుడు ఆ సంఘాలకు కావాల్సినటువంటి కార్యక్రమాల్ని ప్రభుత్వం చేపడతా ఉన్నది ఇవాళ. దాంతో పాటుగానే ఇంతకుముందు మా సోదరిమణి చెప్పినట్టు ఏదైతే మహిళా సంఘాలను కేవలం సంఘాల అభివృద్ధి జరగడమే కాదు, వ్యక్తిగతమైన కుటుంబంలో అభివృద్ధి జరగడమే కాదు, వారిని ఆర్టీసీలో బస్సులు కొనుగోలు చేసి ఇవాళ ఆర్టీసీకి ఒక బస్సుకి యజమాని చేసిన ఘనత ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మండలానికి ఒక ఆర్టీసీ బస్సునిచ్చి ఆ బస్సు ద్వారా వచ్చే ఆదాయాన్ని మీ సంఘాల్లో మీరు ఉపయోగించుకునే విధంగా ఒక బస్సు ఒక సంఘ సభ్యులను ఒక బస్సుకి యజమాని చేసినటువంటి ఆలోచన ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా ఇవాళ జిల్లా యొక్క హెడ్ క్వార్టర్లలో ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సంఘాలకు సంబంధించి ఇవాళ పెట్రోల్ బంకులకు ఇచ్చి పెట్రోల్ బంకులు కూడా మహిళా సంఘాలను యజమాని చేసింది ఈనాటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంటే ఇవాళ మహిళా సంఘాలు వాస్తవంగా మహిళలు ఇవాళ ఇవాళ ఏ కార్యక్రమం తీసినా ఏ కార్యక్రమం తీసుకున్నా వారు నడిపేటువంటి కార్యక్రమంలో చాలా ప్రగతి ఉంటుంది. అందుకని ఇవాళ ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు మహిళా సంఘాలను బలోపేతం చేయాలన్నటువంటి ఆలోచన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ ప్రధానిగా ఉక్కు మహిళగా ఎంత పేరుగాంచి మనలాంటి బీద బెరుగు వర్గాలకు మరి ఆశాజ్యోతిగా మిగిలినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి పేరు మీద ఇందిరా మహిళా శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో మరి మహిళలకు ఏ కారణం చేతైనా మనం ఎవరు కూడా మన ప్రాణం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరి చేతిలో లేదు, అది భగవంతుడి చేతిలో తప్ప. ఏ నిమిషాల్లో ప్రమాదాలు జరుగుతాయి, ఏం జరుగుతుందో మన చేతిలో ఉండదు. కానీ ఏదైనా ప్రమాదవశాత్తు ఏ కారణం చేతైనా ఆ ప్రమాదంలో ఏ ఒక్క మహిళా సోదరుడు తమ ప్రాణాలను కోల్పోతే ఆ కుటుంబ పెద్దగా ఆ కుటుంబ పిల్లలందరూ కూడా రోడ్డు మీద పడతారని ఇవాళ ప్రభుత్వమే మీకోసం పది లక్షల రూపాయల రూపాయలు ఇవాళ ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి ఘనత ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. గతంలో కూడా మీకు అందరికీ తెలుసు, గతంలో కూడా చీరలు ఇచ్చిన చీరలు ఇచ్చడం మాకు గొప్పతనం కాదు, లేకపోతే చీరలు ఇచ్చి మేమేదో మహిళా సోదరుమని చేయడం కాదు. మాకు మహిళలు అంటే కాంగ్రెస్ పార్టీకి మహిళలు అంటే ఒక గౌరవం, మా ఆడపడుచులంటే ఈ రాష్ట్రంలో ఒక గౌరవంగా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగానే గతంలో చీరలంటే దసరా మీరు ఎవరు మనం పండుగలకి ఇవ్వకపోతే చీరలు కట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు, బట్టలు వాళ్ళు ఇవ్వకుండా కట్టుకున్నారు. మన తరతరాల నుంచి మన సాంప్రదాయాలు పండుగలు మనం చేసుకుంటూ ఉన్నాం. ఆయన ఇచ్చినటువంటి వాటికి కూడా గతంలో నాణ్యత లేక నేను చాలా మంది మా అక్క చెల్లెలని గ్రామాల్లో చాలాసార్లు సందర్భంలో తిరిగినప్పుడు చెప్పినాను. చాలా సందర్భాల్లో నేను తిరిగినప్పుడు ప్రజల గ్రామాల్లో పొలాల చుట్టూ ఇప్పటికీ పిట్టెల కాపుల ఎవరు అంటే గతంలో ఇచ్చిన చీరలు అవి బాంబేలో కిలోల చొప్పున కొనుక్కొచ్చినటువంటి నాణ్యత లేని చీరలనిచ్చి ఆనాటి మహిళలను అగౌరవపరిచింది ఆనాటి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కానీ ఇవాళ చేనేత కార్మికులకు ఉపాధి కల్పించాలి, కేవలం ఈ రాష్ట్రంలో ఉపాధి కోల్పోతున్నటువంటి చేనేత సంస్థను అభివృద్ధిలో తీసుకురావాలని, దాంతో పాటుగా మహిళా సోదరుల గౌరవం కాపాడాలనే ఆలోచనతోటి ఇవాళ ఈ చీరలన్నింటినీ కూడా మా చేనేత కార్మిక సోదరులు ఇవాళ సిరిసిల్లలో తయారు చేసి మీకు అందరికీ అందజేసేటువంటి ఈ కార్యక్రమం, ఈ చీరల కార్యక్రమం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. మేము కిలోల చొప్పున బాంబేలో ఏదో పాత్ర ఏదో సిటీ ఉంటుంది అలా బాంబేలో సూరత్, సో సూరత్ లో కిలోల చొప్పున దొరుకుతాయి ఆ శారీస్ అన్ని. ఆ కిలోల చొప్పున తీసుకొచ్చి ఆరాధించారు. కానీ ఇవాళ మేము మా చెల్లెల్ని చీర సారా పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన, వారిని గౌరవంగా గౌరవించాలని ఒక ఆలోచన. ఇంతమంది సోదరుని మనం చెప్పింది, ఈ చీర కట్టుకుంటే ఒక ఐడెంటిటీ, ఒక గౌరవం, ఎవరంటే ఏమా మా మహిళా సంఘ సభ్యురాలు అని చెప్పేసి ఒక గౌరవంగా చూసుకునే విధంగా ఇవాళ మహిళా సంఘాలకు ఈ చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగానే ఇవాళ ఎవరైతే అంగన్వాడీ టీచర్లకు, అంగన్వాడీ ఆయాలకు కూడా డ్రెస్ కోడ్లు ఉన్నాయి, మా ఆశా వర్కర్లకు డ్రెస్ కోడ్లు ఉన్నాయి, ఏ నెంబర్లకు డ్రెస్ కోడ్లు ఉన్నాయి. మేమేం ఆ గ్రామాల్లో తిరిగేటప్పుడు ఎమ్మటే అంటాం, నువ్వు అంగన్వాడీ ఆయవా టీచర్ వాళ్ళు అంటారు. అందువల్ల నేను పోగనే గుర్తుపట్టగలను, లేకపోతే ఇంతమందిలో మేము అంగన్వాడీ టీచర్ ఎవరో ఆయా ఎవరో గుర్తుపట్టలేము. అదేవిధంగా గ్రామాల్లో కానీ మీరు కన్నప్పలు ఏదైనా సమావేశంలోకి వెళ్ళినప్పుడు కానీ వీరు ఎవరంటే మహిళా సంఘ సభ్యురాలని గౌరవంగా మనం గుర్తించబడేటువంటి శారీని ఇవాళ మీకు అందించేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవాళ ఈ చీరల పంపిణీ కార్యక్రమం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ ఈ ప్రభుత్వం మీ బలోపేతాన్ని, మీ ఆర్థిక ప్రగతి కొరకు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ చాలా మంది అనుకుంటున్నారు ఇవాళ బస్సు, ఉచిత బస్సులు, ఇవాళ మా అక్క చెల్లెలు ఇంతమంది వచ్చి మీరు ఒక్క రూపాయి లేకుండా అక్కడ నుంచి ఇక్కడ బండి ఉంటే వేరేదని చెప్పారు. కానీ ఆ నుంచి ఏ ఏ మండలం నుంచి వచ్చినా ఏ గ్రామం నుంచి వచ్చినా మీరు బస్సు ఎక్కిరి ఇక్కడ దిగిరు. చాలా మంది ప్రతిపక్ష పార్టీలు ఇవాళ మహిళలు ఉచిత బస్సులు పోతున్నారు, మహిళలు చుట్టుపట్టి కొట్టుకుంటున్నారు, రకరకాలైన కామెంట్స్, గౌరవప్రదం లేనటువంటి ఒక కామెంట్ చేసేటువంటి కార్యక్రమాలు ఆ పార్టీలు చేస్తున్నాయి. కానీ మేము చాలా మంది బస్సులు రష్లు మీకు ఉచితంగా ఇచ్చినా ఇవ్వకపోయినా బస్సులలో రష్ ఎప్పుడూ ఉంటుంది. మనం బస్సు సీటు దొరికినప్పుడు ఎప్పుడూ నిలబడి ఉంటాం. కానీ ఇవాళ కొత్తగా వచ్చింది ఏం లేదు, రష్ ఉంటుంది సహజం. మనం ఇంట్లో ఒక కారు కొంటేనే ఆ కారులో పది మంది ఉంటే ఇక్కడ కూర్చొని పోతాం. కాబట్టి బస్సులలో చాలా మంది మహిళలు ఇవాళ ఉచితంగా బస్సు వచ్చింది కాబట్టి వారు ఖచ్చితంగా దాన్ని వినియోగించుకోవాలా. వినియోగించిన సందర్భంలో కొంత వ్యక్తులు పెరిగినటువంటి మాట వాస్తవం. కానీ అయినా కూడా ప్రతి డిపోలలో ఆర్టీసీ బస్సులు కూడా పెంచినాం. ఇప్పుడు మా మహిళా సోదరిమణులకు ఒత్తిడి అవుతుందని ప్రతి డిపోకు నూతనంగా బస్సులను కూడా పెంచేటువంటి కార్యక్రమాన్ని చేసినాం. అంటే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళా సోదరుడి పట్ల ఆయనకున్నటువంటి కమిట్మెంట్, ఆయన చేసేటువంటి కార్యక్రమాల్ని మరొక్కసారి మీరు అందరూ కూడా మరి ముందుకు కొనసాగడానికి ఆలోచించుకోవాలి. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు తీసుకొచ్చిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీ ఆర్థిక అభివృద్ధి కొరకు ఈ రోజు తోడ్పాటును అందిస్తున్న ప్రభుత్వం. మీరందరూ చూసినారు, గత పది సంవత్సరాల్లో నాకు తెలిసినంత వరకు ప్రతి ఏ గ్రామంలో ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే, ఒక్క గ్రామంలో కూడా రేషన్ కార్డు ఇవ్వలే. ఆనాడు మేము ఇచ్చిన రేషన్ కార్డు తప్ప పది సంవత్సరాల్లో ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. కొత్త రేషన్ కార్డు ఇవ్వకపోతే ఇవ్వని కాక కనీసం కొత్తగా మన కోడలు ఇంటికి వస్తే ఆ కోడలు పేరిందులో చేర్చోడానికి కూడా అవకాశం ఇవ్వలే. కానీ ఇవాళ ఈనాటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబానికి ఇవాళ నూతనంగా రేషన్ కార్డులు ఇచ్చినాం. రేషన్ కార్డు ఇచ్చినటువంటి ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. రేషన్ కార్డు ఇవ్వడమే కాదు, కొత్తగా వచ్చినట్టు మన కోడలు కావచ్చు, ఇంకెవరైనా మన కుటుంబంలో ఉన్నటువంటి సంఖ్య పెడితే ఎప్పటికప్పుడు దాన్ని మనం కొత్తగా చేర్చుకునడానికి ఎప్పుడు కూడా మా తహసీల్దార్ గారి దగ్గర, మా ఆర్డీఓ దగ్గర ఆ అవకాశం ఇచ్చే విధంగా ఇప్పుడు ఆన్లైన్లో పెట్టాం. గతంలో కంప్యూటర్కి తాళం వేస్తే ఆ తాళం మళ్ళీ తీసేది, కానీ కానీ ఈ ప్రభుత్వం తాళా లేవు, ఎప్పుడు ఓపెన్ గానే ఉండేటువంటి ప్రభుత్వం. అందుకనే ఇవాళ రేషన్ కార్డు ఇచ్చినాం. రేషన్ కార్డు ఇవ్వడమే కాదు, ఇవాళ చాలా మంది మన పేదవాళ్ళం, ఆనాడు ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తే ఆ కిలో బియ్యం తిన్నటువంటి వాళ్ళందరం కూడా ఇవాళ భారతదేశంలో మీరు అన్ని రాష్ట్రాలు మీకు ఎవరైనా చుట్టాలు బంధువులు ఇంకెవరు ఉంటే తెలుసుకోండి, ఏ రాష్ట్రంలో కూడా ఇవాళ సన్న బియ్యం పంపిణీ జరగట్లేదు. ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ ప్రతి కుటుంబంలో ఆరు కిలోల చొప్పున, మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే ఆ కుటుంబంలో ఆరు కిలోల చొప్పున ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం. ప్రతి కుటుంబంలో ఇవాళ సన్న బియ్యం తింటున్నారు. అందుకనే ఇవాళ ప్రభుత్వం ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం. మీరు చాలా మంది రైతు కుటుంబాల నుంచి వచ్చేట్టు మా అక్క చెల్లెలు ఉన్నారు. ఇవాళ మీరు సన్న ఓట్లు అమ్ముతున్నారు మార్కెట్లో. ఎక్కడ కూర్చున్నా మనం ఇప్పుడు ఇలా అన్ని సెంటర్లు నేను ఓపెన్ చేసిన, వాళ్ళు ఢిల్లీలో ఓపెన్ చేసినాం, చాలా దగ్గర సన్న ఓట్లని ఇవాళ ఓపెన్ చేసినాం. సన్న ఓట్లు పండించినట్టు రైతు బిడ్డకి ఇవాళ రైతు గిట్టుబాటు ధర ఉండాలని వచ్చినటువంటి మీకు మినిమం ప్రైస్ అంటే వాళ్ళు ఇచ్చేటువంటి గిట్టుబాటు ధరతో పాటుగా ప్రభుత్వం ఐదు వందల రూపాయలు ఇవాళ బోనస్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడతా ఉన్నారు. నేను ఆశ్చర్యపోయినా, మా గౌరవంలో మాకు కావాల్సినటువంటి కుటుంబ సభ్యులు ఒక ఆయన అన్నారు, అన్న మాకు రైతు బంధు కంటే మీరు ఇచ్చేటువంటి రైతు భరోసా కంటే సన్న ఒడ్లు నేను పండించిన ఒడ్డుకు ఐదు వందల క్వింటల చొప్పున నాకు అయినటువంటి లక్షల రూపాయలు నాకు వచ్చిందన్న నేను నేను చాలా సంతోషపడుతున్నా అని చెప్పి చెప్పినాను. ఇవాళ చాలా మంది రైతులు ఇవాళ సన్నాలు వేస్తున్నారు. ఇవాళ మన రైతు కుటుంబంలో ఇవాళ సన్నాలకు ఐదు వందల బోనస్ ఇచ్చి ఇవాళ మీకు ఒక సన్న ఓట్లకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తా ఉన్నాం. తప్పకుండా ఇస్తాం. పోయిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అంత ఆర్థికంగా దివాళా తీసిపోయింది. ఇవాళ కనీసం మనం రోజు నెలవారీ జీతాలు ఇవ్వడానికి ఎన్నో కష్టాలు పడే పరిస్థితుల్లో కూడా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న గౌరవ ముఖ్యమంత్రి గారు. అందుకనే మా పెద్దమలకు పెద్దనాన్నలు కూడా చెప్తున్నాం, తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, తప్పకుండా వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ మా అక్క చెల్లెలకు ఇచ్చినటువంటి ప్రతి మాట నిలబెట్టుకుంటాం. మేము మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి మాటను ఈ ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత మీది. మనం ఎంత ఈ ప్రభుత్వం ఎంత గట్టిగా ఉంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క నాయకుడు వస్తారు. ఆ నాయకుడు వచ్చేటప్పుడే మాత్రమే మనకు అవకాశం వస్తుంది. ఇవాళ మీ గురించి ఆలోచించే నాయకుడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చినారు. అందుకనే రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయవలసినటువంటి, గట్టిగా నిలబెట్టవలసినటువంటి బాధ్యత మీ పైన ఉంది. ఐదు సంవత్సరాల్లో నాకు తెలిసినంత వరకు ఆయనకున్న కమిట్మెంట్, ఆయనకు చేయాలనుకున్న పని పట్టుదలతోటి ఇవాళ ఇవాళ నిన్న ఎవరో ప్రకాష్ అని చెప్పేసి ఒక టీఆర్ఎస్ నాయకుడు అంటుండే నేను ఇంటర్వ్యూలో చూశాను. ఆయన ఎమ్మెల్యే కాకముందే కోడంగల్లో ఎడిగిపోయినాడు, నేను ముఖ్యమంత్రి అయినా అన్నాడట. కోడంగల్లో ఈయన ఓడిపోయినాడు ఆల్రెడీ. ఓడిపోయినప్పుడు పోయి టీవీ ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి అవుతా అని చెప్పినాడు. ఆ ప్రకాష్ గారు నాకు కూడా బాగా తెలుసు. ప్రకాష్ గారు ప్రకాష్ గారు అన్నాడు, ఏం ఆశ్చర్యం అన్నా, నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయి నువ్వు ముఖ్యమంత్రి ఎట్లయితావని, నువ్వు ముఖ్యమంత్రి ఎట్లా అవుతా అని అంటే నేను అవుతా అన్నా చూడండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ తర్వాత నేను రెండో ముఖ్యమంత్రి నేనే అన్నాడట. ఆయన నవ్వి ఎట్లా సాధ్యం వచ్చి చెప్పి కాక నవ్వి ఊరుకున్నాడట. ఊరుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఎట్లా సాధ్యం అని అడిగింట. కాంగ్రెస్ పార్టీలో హేమా హేమీలు ఉంటారు, చాలా మంది సీనియర్లు ఉంటారు, మరి నిన్న మొన్న వచ్చి నువ్వు నిన్ననే చేయనావు, నీకు ఎట్లా సాధ్యం అని అడిగినట. చూడన్నా అని చెప్పినాను. అంటే చెప్పి మరీ కొట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా కాగలిగిన ఆయన పట్టుదల, ఆయన ఇవాళ ఏ కమిట్మెంట్ తోటి అయితే ముందుకు వెళ్తారో ఇది నేను చేయాలని అనుకో ఒక గోల్ పెట్టుకుంటాడు ఆయన. అప్పుడప్పుడు తాత్కాలికమైన ఆలోచన ఉండవు, ఒక స్థిరమైన ఆలోచన ఉంటుంది, దానికి ఆయన గోల్ ఉంటుంది. నేను ఈ గోడను దూకాలే దూకుతానని ఆయన పట్టుదల పెట్టుకుంటే అది ఎంత పెద్ద శిఖరమైనా దాన్ని దూకేయగలిగేట తెలివితేటలు, ఆ యొక్క శక్తి సామర్థ్యాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఉన్నాయి. కాబట్టి మా అక్క చెల్లెలందరినీ కోరుతున్నాం నేను, ఆయనను ఎంత గట్టిగా బలోపేతం చేస్తే ఈ ఐదు సంవత్సరాలు మీ జీవితాల్లో తప్పకుండా మార్పు చేస్తాడని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే ఇవాళ మా అక్క చెల్లెళ్ళ అందరికీ మరొకసారి ఆయన చెప్పిన మాట, మా అక్క చెల్లెలు నా ఆడపడుచులకు నేను సారా చీర పెట్టి సారా పెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్న చీరల పంపిణీ కార్యక్రమం కాదు, వాళ్ళని గౌరవంగా నా ఆడపడుచును గౌరవించే ఆలోచనతో పంపిణీ చేస్తున్న ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా ప్రకటించినారు. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా మీకు కావాల్సిన మీ సంఘాలకు ఎప్పటికప్పుడు మా ఏపీఎంలు అందరూ కూడా మీకు కావాల్సినటువంటి సంఘాలకు కావాల్సినటువంటి మీ కార్యక్రమంలో ప్రభుత్వం వచ్చేటటువంటి డబ్బులు కావచ్చు, బ్యాంకుల ద్వారా వచ్చేటువంటి లోన్లు కావచ్చు, మీకు రకరకాల అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమంలో మీకు ఎప్పుడుగా వాళ్ళు చేదోడు వాదుడుగా ఉండి మీకు అండగా ఉండి నడిపించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, అదేవిధంగా మా మహిళా సమాఖ్య అధ్యక్షురాలందరూ కూడా చాలా బ్రహ్మాండంగా యాక్టివ్గా పనిచేస్తున్నారు. వాళ్ళ మాటలు బట్టి అర్థమైపోతుంది నాకు. సో మీరు ఇంకా బాగా గట్టిగా పనిచేసి వారిని ఇంకా బలోపేతం చేయండి. మీ సంఘాలు ఎంత బలోపెడితే మన గ్రామాలంతా అభివృద్ధి జరుగుతాయి, మన రాష్ట్రం అంతా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మా అక్కా చెల్లెలందరికీ మరొక్కసారి ఈసారి పెట్టేటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.